హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా మార్నింగే నా డే అయితే టీతో స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా టీ ఇప్పుడైతే ఎయిట్ అవుతుందండి. ఇంకా పైన అంతా పైన కొంచెం క్లీన్ చేసి మాప్ పెట్టి బాబుకి కొంచెం రెడీ చేసి వచ్చేసరికి ఎనిమిది అవుతుంది. ఒక్కొక్కసారి ఏడున్నరకే కిందకు వచ్చేస్తాను. ఇంక ఇప్పుడైతే పొయ్యి మీద అయితే అన్నం ఉడుకుతుంది. ఇంకా ఇడ్లీకి అయితే మా అత్తయ్య ఆల్రెడీ రెండు వాయిలు పెట్టేశారు, ఇంకొక వాయి అయితే పొయ్యి మీద ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే నేను చట్నీ చేయాలి, అలానే కూర వండాలి. కరివేపాకు అయితే మేము కొనుక్కొని అవసరం లేదండి, చెట్టు అయితే ఉందన్నమాట ఫ్రెష్గా. ఎప్పటికైతే అప్పుడు మనం కావాలంటే కోసుకోవచ్చు. అలానే పచ్చిమిరపకాయలు కూడా. ఇంకా మామిడికాయలు అయితే మా చెట్టువే, కూర వండుదామని చెప్పి అయితే నాలుగు కాయలు కోసి ఉంచాను పక్కన. వాకర్లో కూర్చోవడం అంటే దిగిపోవడానికి అయితే ట్రై చేస్తున్నాడు అనమాట. చిన్న మ్యాంగో ముక్క ఇస్తే పుల్ల పుల్లగా ఉంది కదా, నోట్లో పెట్టుకోవడం ఉయ్యడం అలా అయితే చేస్తున్నాడు. చిన్న నా
ఇంకా పప్పు తోటకూర అయితే ఉడికిపోయిందండి. ఇంకైతే తాలింపు పెట్టాలి. ఇంకా సైడ్లో అయితే చట్నీ వేద్దామని చెప్పి మిక్సీ అయితే తీసాను అనమాట.
అయితే చట్నీ అయితే రెడీ అయిందండి. ఇంకా దీన్ని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇంక ఇవాళ మేస్త్రీలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి టిఫిన్ అలానే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. ఇడ్లీ అయితే వేసేసాం కాబట్టి చట్నీ అవుతుంది. మా అత్తయ్య అయితే తీసుకుని వెళ్తారనమాట ఇంటి దగ్గరికి, అదే పని జరుగుతుంది కదా అక్కడికి. ఇంకా కూరకైతే మీకు అది కూడా నేను వ్లాగ్లో చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఇది తాలింపు పెట్టుకోవడానికి గరిటండి, బాగుంటుంది స్ట్రాంగ్గా. ఇందులోనైతే మేము తాలింపులు అయితే పెట్టుకుంటాం అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చాలా కొన్ని కొన్ని డిఫరెంట్గా అనిపిస్తాయి అనమాట, బాగుంటాయి, నాకు నచ్చుతాయి. పురాతన అదే పూర్వకాలంలో యూస్ చేసేవారు కదా, అలాంటివన్నీ ఉంటాయి అనమాట. మీకు ఇంకొక వస్తువు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు బయట పొంగనాలు వేసి అమ్ముతున్నారు కదండి, వాటిని ఇక్కడైతే పనియారం అంటారనమాట. దీంట్లోనే పెద్ద పొంగడంలాగా కూడా వేసి అయితే తింటాము, చాలా బాగుంటుంది. షేప్ కూడా భలే వస్తుంది. దీని వెయిటే చూసామంటే దగ్గర దగ్గర కేజీన్నర అంత బరువు ఉంటుంది, రెండు కేజీల వరకు ఉంటుంది బరువు. ఇదొకటి నాకు బాగా నచ్చుతుంది ఇందులో. నేనైతే ఇంకా పచ్చడికి తాలింపు అయితే పెడుతున్నానండి. కరివేపాకు ఇప్పుడే తీసుకొచ్చారు మా అత్తయ్య అక్కడి నుంచి కోసి తెంచుకొని. అలానే ఎండుమిరపకాయలు కూడా మేము బయట కొన్న అవసరం లేదండి, ఎండుమిరపకాయలు కూడా మాకే పండుతాయి అన్నమాట.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఉన్న ఇడ్లీ అవి కూడా తీసుకొచ్చి దీంట్లో వేసేస్తాను. ఇంకోటి ఇంకొక వాయి అయితే పొయ్యి మించి ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇవైతే నేను ఒక గిన్నెలోకి తీసేస్తాను. చిన్నుకైతే ఇవాళ అయితే టిఫిన్ ఇడ్లీ అనమాట. పడిపోద్ది. ఇంకా ఇప్పుడైతే అన్ని గిన్నెలు ఉన్నాయండి. ఇవన్నీ తోమేసిన తర్వాత ఇంకా మొత్తం ఇక్కడ పొయ్యి దగ్గర అలానే మొత్తం ఈ బయట నిన్నైతే శుక్రవారం కదా, ఇలా అయితే ముగ్గులు పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాం కదా, ఇంకా బాగుంది బయట. ఇంక ఇదంతా మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా మామిడికాయలు అయితే కో కోసి పక్కన పెట్టాను కదా, ఇదైతే కూర వండాలి. ఇంకా చిన్నునైతే మా మరిది గారు పొలం తీసుకెళ్ళిపోయాడు అనమాట. అదే అక్కడ ఇల్లు పని జరుగుతుంది కదా, అక్కడ తీసుకెళ్ళిపోయాడు. ఇంక ఇవన్నీ శుభ్రంగా తుడిచేసుకుని ఆ గిన్నెలన్నీ తోమేసి అప్పుడైతే కూర వండడం మొదలు పెడతాను. నాలుగు రోజుల నుంచి మబ్బుగా ఉంటుందని చెప్పాను కదండి, ఇవాళ అయితే చాలా ఎండగానే ఉంది. చూడండి వాతావరణం ఎలా ఉందో. ఇంకా ఇక్కడున్న గిన్నెలన్నీ తీసేసి లోపలైతే పెట్టేస్తాను. ఇప్పుడు అక్కడున్న గిన్నెలన్నీ తోమి ఇక్కడ పెట్టాలి. గిన్నెల సోప్ ఏంటో ఒక వారం కూడా రావట్లేదు. అంటే డైలీ రెండు పూట రెండు మూడు సార్లు గిన్నెలు తోముతుంటే అయిపోతుంది కదా ఇలానే. ఇంకా ఈసారి పది రూపాయల సోప్ అయితే తెప్పించాలన్నమాట. ఇంకా మొత్తం అయితే శుభ్రం చేసేసానండి. ఇంకా ఉల్లిపాయలు అవి కోసి కూర అయితే తాలింపు పెట్టాలి. ఇంకా ఇక్కడ కూడా అన్ని గిన్నెలు మొత్తం తోమేశాను. ఇంకా శుభ్రంగా పొయ్యి దగ్గర అంతా క్లీన్ చేసేసి మొత్తం అయితే తుడిచేసా. ఇంకా మీ అందరికీ అయితే ఒకటి తెలుసా, మనమైతే బొప్పాయి అదే బొప్పాయి బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, ఇంకా మాకైతే ఇక్కడ అన్నీ పండుతాయండి బొప్పాయి అనమాట. ఇది మార్నింగ్ మా చెట్టు నుంచి కోసారు, ఇదైతే నేను మధ్యాహ్నం కోసారు. నేను తిందామనుకుని మర్చిపోయాను అనమాట పనిలో పడి. మధ్యాహ్నం నుంచి అయితే కట్ చేసుకుని తింటాను. ఇది ఎంత రెడ్గా భలే ఉందో చూసారా, మంచిది మన చెట్టుకి మన ఇంట్లో కాసింది. పువ్వు అయితే మా చిన్నమ్మ వాళ్ళ తోటలో కోసిన పువ్వు అండి, తీసుకొచ్చి ఇచ్చారనమాట. కట్టాలి ఇవి. మీకు తెలిసే ఉంటుంది అందరికీ, అదే బొబ్బర్లే కదా అంటారు వీటిని. మాకైతే వెనకాల చెట్టు ఉంది ఇంటి ఇంటి బ్యాక్ సైడ్. ఇవైతే చిన్ను కోసం ఒక నాలుగైదు తెంపకైతే వచ్చాను, ఉడకబెట్టి పెడదాం వాడికి అని, మంచిది కదా తింటే ఇవి. ఉప్పు వేసి అయితే ఉడకబెడుతున్నాను.
ఇంకా వంట పని అయితే పూర్తయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే నేను లాస్ట్గా ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా కొంచెం అయితే తాగేసి చిన్నుగా అయితే ఇంకా స్నానం చేయించి వాడిని పడుకోబెట్టాలి. ఇంకా ఇక్కడతో వ్లాగ్ అయితే ఇంతేనండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. అంటే ఇంకో కొంచెం వీడియోస్ చేయడానికి మాకు ఎనర్జీని అయితే ఇస్తుందన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా ఈ పువ్వు కట్టడం అయితే బ్యాలెన్స్ ఉందండి, ఇవి కూడా కట్టేస్తాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. నైట్ అయితే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది వచ్చి రిసెప్షన్ ఉంది, చెప్పడం మర్చిపోయాను మీకు. నైట్ అయితే ఇంకా రిసెప్షన్కి అయితే వెళ్ళాలన్నమాట. అందుకే ఇంకా నైట్ అయితే ఫుల్గా హెడ్కి ఆయిల్ పెట్టేసుకున్నాను తలకి. ఇంక ఇప్పుడైతే తల స్నానం చేయాలన్నమాట. ఇప్పుడు చిన్నునైతే స్నానం చేయించేసి పడుకోబెట్టాలి. ఇంకా లెవెన్ అవుతుంది కదా టైము, వాడు పడుకుంటే కొంచెం పని అవుతుంది అనమాట నాకు.